కంటే అసలు యాక్చువల్ నేను మైక్ పట్టుకోవద్దు, ఎక్కడో లాస్ట్ సీట్లో కూర్చుందాం అనుకున్నా. ఈ మాట ఎన్నో కష్టాల కోర్చి, ఎన్నో బాధలు పడి, ఎన్ని హింసలు పెడుతున్నా మా కోసం, వీరేశమన్న కోసం ఆడపిల్లలైన ప్రజాప్రతినిధులు కూడా ఎన్నో బాధలు పడి వాళ్లకు ఓటేసి ప్రజలు ఆ సీట్లో కూర్చోబెడితే ఆ సీట్లో కూడా కూర్చోనియకుండా అవమానపరిస్తే ఏ రోజు కూడా వాళ్ళు బాధపడకుండా ఇదే టెంట్ కింద లాస్ట్ ఇయర్ బాధతో కూర్చున్నారు మీరందరూ, బాధ్యతతో వచ్చిండ్రు, ప్రేమతో కూర్చున్నారు. ఈరోజు మీ ప్రేమకు, మీ బాధకు, మీ కన్నీళ్లకు కష్టంగా ఈరోజు శాసనసభ్యులు వేముల వీరేశం అని వచ్చింది. ఆ క్రెడిట్ అంతా కింద కూర్చున్న మీకే. నాకు వీరేశం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో కానీ నా యూట్యూబ్ ఛానల్లో కానీ చెప్పాలని ఉంది. పోల్ చిట్టీలు వంచిన వాళ్ళు, బూతుల దగ్గర ఎండలో 8 గంటలు 9 గంటలు నిలబడ్డ వాళ్ళు, బజారు ఒక్కొక్క ఇంటికి విసుగు లేకుండా 10 సార్లు తిరిగి వీరేశం మీకోసం పనిచేస్తాడు, కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకొని వచ్చిండు అని ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేసిన వాళ్ళందరూ మీరు ఎక్కడో ఉంటున్నారు, ఎక్కడో నిలబడుతున్నారు, మీకు ముందు ప్లేస్మెంట్ లేదని ముందుగా నేనే బాధపడుతున్నా. కన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా తల్లి ఉనికిల పూసే మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది,
తల్లి లేని జన్మ ఏ జీవికుంది, తల్లి లేని జన్మ ఏ జీవికుంది.
అంగిలా తొడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావు,
నింగిలో బిడ్డను ముద్దాడుతావు, నింగిలో బిడ్డను ముద్దాడుతావు.
పసిగుడ్డు జ్వరమొచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్లు,
రంపంతో నీ గుండె కోసేసినట్లు, రంపంతో నీ గుండె కోసేసినట్లు.
లోకాన్ని శోకంతో ముంచెత్తుతావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు,
దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
నడక నేర్పినావు, నవ్వు నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు,
పాలు దాపినావు, పాట నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు.
ఫలములు ఉచ్చపసి మైల చేసిన, గిల్లిన కొరికిన పిత్తు చేసిన,
చేసినా,
అమ్మని ఓపిక అంతు చిక్కాలే, కన్న తల్లి కడుపు లోతు తెలవాలే,
కన్న తల్లి కడుపు లోతు తెలవాలే, కన్న తల్లి కడుపు లోతు తెలవాలే.
దెబ్బ తగిలినప్పుడు జబ్బు పడినప్పుడు అమ్మ అమ్మ అని అరిచితే చాలు,
అమ్మ అమ్మ అని అరిసికే చాలు, అమ్మ అమ్మ అని అరిసికే చాలు.
యముడు కూడా వచ్చి చూసిపోతాడు, చావు కూడా చూసి చూడనట్టుండు.
తెల్ల బట్టలు, అరే ఉన్న బట్టలు తెల్లకు తుక్కుని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఉన్న బట్టలు తెల్లకు తుక్కుని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
తల్లిని చెల్లిని అవ్వని తిట్టిన నోరు మెదపని మూగ జీవులు.
నోరు మెదపని మూగ జీవులు, నోరు మెదపని మూగ జీవులు.
కర్మదాతవా క్రైస్తవ మతమని కుంగిపోయిన కూలి బిడ్డలే.
కుంగిపోయిన గోరు బిడ్డలే, కుంగిపోయిన గోరు బిడ్డలే.
పప్పుల ఉంచని కాఫీ తాగినా, చల్ల తాగినా, నీళ్లు తాగినా, కుట్ర కడుపులకు కడుపుల దళిత పులులమ్మ. పులులమ్మ. అరే కారం చెడుపు సాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడు నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. స్నేహమేరా బతుకు బాటకు నీడ చూపే మల్లెరా, నీడ చూపే మల్లెరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటకు నీడ చూపే మల్లెరా, నీడ చూపే మల్లెరా. స్నేహమేరా బతుకుదానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటకు నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయంకై సాగిపోయి అసువులొడ్డి నిలిచినప్పుడు, ఆశయంకై సాగిపోయి అసువులొడ్డి నిలిచినప్పుడు, జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా నీడనిచ్చే మల్లెరా. రామచిలుకల పలుకులై వెంటకెగిసే గువ్వలై, రామచిలుకల పలుకులై వెంటకెగిసే గువ్వలై, బోయవాని వలల చిక్కి లేచిపోయిన పావురాలు, బోయవాని వలల చిక్కి లేచిపోయిన పావురాలు. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటకు నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. కులము అడ్డు కాదురా, ఏ మతము ఎదురు లేదురా. కులము అడ్డు కాదురా, ఏ మతము ఎదురు లేదురా. కులము మతము లేనే లేదని సమత కోసం సాగిపోరా. కులము మతము లేనే లేదని సమత కోసం సాగిపోరా. పేదవాని స్నేహము తెలుగు భూవా చందము, పేదవాని స్నేహము తెలుగు భూవా చందము, కష్ట జీవుల బంధము కలిసి నడిసే మార్గము, కష్ట జీవుల బంధము కలిసి నడిసే మార్గము. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటకు నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే.
మహాపురుషులకు కొలవలేని పాటు నాయన,
కొలవలేని పాటో నాయన, కొలవలేని పాటో నాయన.
వీరేశన్న పేదలింటి ముద్దు బిడ్డరా మన వీరేశన్న,
పేదయింటి ముద్దు బిడ్డరా మన వీరేశన్న.
నకరేకల్లు గడ్డ మీద జన్మదిన వేడుకలు,
నకరేకల్లు గడ్డ మీద జన్మదిన వేడుకలు.
ప్రజల మధ్య జరుపుకోంగ బయలుదేరి వస్తున్నాడు,
ప్రజల మధ్య జరుపుకోంగ బయలుదేరి వస్తుండు.
ప్రజల మధ్య జరుపుకోంగ బయలుదేరి వస్తున్నాడు,
ప్రజల మధ్య జరుపుకోంగ బయలుదేరి వస్తుండు.
చీమల దండు ఓలే జనమంతా కదులుతుండ్రు,
చీమల దండు ఓలే జనమంతా కదులుతుండ్రు.
స్వాగతాలు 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 పలుకుదామురా ఓ సోదరా,
స్వాగతాలు తెలుపుదామురా ఓ సోదరా.
Thank you.
అన్న దయచేసి ఇది ఓపెన్ స్టేజ్, ఎవరైతే పేర్లు పిలుస్తారో ఇక్కడ పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రమే ఉండాలా. వీరన్న సైనికులు అందరూ కూడా, సైనికులు అందరూ కూడా క్రమశిక్షణతో ఉంటారు కాబట్టి ఎవరు కూడా స్టేజ్ ఎక్కొద్దు దయచేసి. మీకు మరీ మరీ చెప్తున్నాం, స్టేజ్ కాడ సార్ వచ్చినాక ఎవరు కూడా సార్తో పాటు స్టేజ్ ఎక్కొద్దని నిర్దాక్షిణ్యంగా మళ్ళీ కిందికి నొక్కుతారు దయచేసి. Okay, thank you. Veeranna సేవకులు అందరూ కూడా అక్కడ చైర్స్ ఉన్నాయి, అందరూ చైర్స్లలో కూర్చోండి.
46 సంవత్సరాలు పూర్తి చేసుకొని 47వ పుట్టినరోజుని మన మధ్యలో.
విచ్చేసిన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ రాజ సమ్మనని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రెస్ వాళ్ళకి, కెమెరా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి పక్కకు ఉండాల్సిందిగా విజ్ఞప్తి. అందరు చైర్లలో కూర్చోద్దు దయచేసి. టీపీసీసీ మేనిఫెస్టో రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి. Ketapalli MPP Perumalla Sekhar, Kattangur MPP Jalla Muthulingam, Ravannapeta MPP Pusi Punna Lakshmi Jaganmohan గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిఎస్సిఏ చైర్మన్లు కేతపల్లి బోల్లా వెంకరెడ్డి గారు, నకిరేకల్ చైర్మన్ నాగులంచ వెంకటేశ్వరరావు గారు, చిట్యాల చైర్మన్ ఏనుగు రఘుమారెడ్డి గారు, రావణపేట చైర్మన్ నంద్యాల భిక్షం రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని మల్ల పార్టీ అధ్యక్షులు నకరేకల్లు నకరకంటి యేసుపాదం గారు, దయచేసి అందరూ స్టే విజయ్, అందరు స్టే, దయచేసి ఎవరు అనేదా భావించొద్దు. దయచేసి వేదిక ఖాళీ చేస్తే పిలిచిన వాళ్ళు మాత్రం, నాయకులు మాత్రం ఉండండి, అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రావణపేట సర్పంచి శిరీష పృథ్వీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆంజనేయులు గౌడ్ గారు దేవాలయ చైర్మన్ చిట్యాల గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పోకల దేవదాస్ గారు డిసిసి వైస్ ప్రెసిడెంట్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిలుస్తా పిలుస్తా పిలుస్తా. బుర్రి రవీందర్ రెడ్డి గారు, అద్దెల లింగారెడ్డి గారు, సట్టు సత్తయ్య గారు, వడ్డే భూపాల్ రెడ్డి గారు, జైరిపోతుల భరత్ గారు, పుల్లెమల అచ్చాల్ గారు, బండా సాగర్ రెడ్డి గారు, బింగి కొండయ్య గారు, గాయం శ్యామసుందర్ రెడ్డి గారు, సిద్ధగోని స్వామి గారు, పాషం శ్రీనివాసరెడ్డి గారు ఎంపీటీసీ, నల్లా వెంకన్న గారు, సాగర్ల సైదులు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డిసిసి జనరల్ సెక్రటరీ యాస ముందుగా చెప్తురు ప్లీజ్. మీరు దయచేసి పిలిచిన వాళ్ళు వరుసగా వద్దురు, అందరికీ అవకాశం ఉంది, విశాలమైన వేదిక.
ఈరోజు డాషింగ్ అండ్ డైనమిక్ హీరో అన్నగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎందుకు ఈ విషయం అంటున్నానంటే, అంచేత మరి మన ఎమ్మెల్యే వీరేశం గారిని మనమందరం కూడా భవిష్యత్తులో మనందరం కూడా మరి ముఖ్యమంత్రి దాకా మనం పోరాడి వారిని గెలిపించుకుంటే పోవాలి, వారి దానికి అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మా ట్రస్మా తరపున, మేము ఏవి విద్యాసంస్థ తరపున, మా పెన్షన్ తరపున వారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.
ఇప్పుడు.
ముందుగా తమ్ముడు వీరేశం శ్రమజీవి బిడ్డ, శ్రమజీవి బిడ్డ, కష్టజీవి బిడ్డ, విప్లవోద్యమ నేపథ్యాన్ని సంతరించుకున్న వీరుడు మా వీరేశం. వీరేశానికి నిండుగా నేను నిండుగా జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. వీరుడాబాయి వరదిల్లాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. నేను ఈ ప్రజల కోసమే బతకాలని, ఈ పేద ప్రజల కోసమే బతకాలని, ఈ రైతాంగం కోసం బతకాలని, ఈ శ్రమజీవి బిడ్డల కోసం బతకాలని, అది నిన్ను దేవుడు ఆశీర్వదించాలని, నిజంగా ఈ మహిళా సోదరిమణుల కోసం సర్వస్వం బతికిన రాళ్ళు ఏం కావాలి? పుట్టుక మన చేతిలో లేదు, కానీ బతికినంత వరకు మనం ఏం చేస్తాం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అందుకోసమనే నిజంగా ఇలా ఈరేశం 47 తమ్మి ఎంత 46 అయిపోయి 40 ఏళ్ళు అడుగు పెట్టిండు తమ్ముడు. నిజంగా ఇందాక పాపిరెడ్డి గారు చెప్పినట్టు ఇలా నాయకుడు ఓడిపోయిన తర్వాత ఇక్కడ అవ్వాడు, కానీ ప్రజల గుండెల్లో పదిలంగా ఉండు. కాబట్టి 2023 ఈరేశాన్ని వీరగంధం పూసి గెలిపించిన మీ అందరు కూడా నిండుగా నేను శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. నేను అందుకోసం ఈ సందర్భంగా ఇదే నియోజకవర్గం బిడ్డ, ఇదే నియోజకవర్గం మన పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జిగా పనిచేసిన రాజగోపాల్ రెడ్డికి రాజాసనం అయినది. నిజంగా ఇవాళ వీళ్ళిద్దరు కూడా ఒకటే గడియల పుట్టాను కూడా నేను చాలా సంతోషపడతా ఉన్నాను, ఒకటే డేటు. అందుకని ఆయన తిరుపతిలో ఉండు. ఈ సందర్భంగా వారికి కూడా నిండుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నీకు ఒక కొడుకు ఎనవాని సహచరిని మీరందరూ కూడా చల్లగా ఉండాలని, నిండుగా ఈ ప్రజల దీవెన నీకు ఎప్పుడు ఉంటుందని చెప్పి ఆకాంక్షిస్తూ నేను నిండుగా నీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంటాను. మీరు thank you. Okay, ధన్యులు. అక్కడ భోజనాలు కూడా అవుతున్నాడు, అందరు జాగ్రత్త. Thank you.
మీద ఇదే ప్లేస్లా ఛాలెంజ్ చేసి చెప్పినా, రేపు కాబోయే ఎమ్మెల్యే వేముల వీరేశం కాంగ్రెస్ పార్టీ నుంచి చేసి గెలిపించి చూపిస్తామని చెప్పిన.
నేను ఈ పార్టీలో లేకున్నా ఖచ్చితంగా చెప్పి టికెట్ ఇప్పించి ఇంత పెద్ద మెజారిటీతోని మీ అందరి సహకారంతో మీ అందరి దీవెనలతోని పెద్ద మెజారిటీ తెలంగాణ స్టేట్ని ఇప్పించండి. మీ అందరికీ కాదు, నాకే కాదు, మనందరికీ కూడా పెద్ద గర్వకారణం. అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గంలో ఎప్పుడు పిలిచినా కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజాసేవకు అంకితుడై ప్రజల మధ్యనే వండుకుంటూ అన్ని విధాలా కూడా రేపు మన నియోజకవర్గాన్ని, ముఖ్యంగా మన ముఖ్య కార్యకర్తలందరినీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి పైకి తీసుకురావాలని చెప్పి వీరేశం గారిని కోరుతున్నాను. గెలిచడం ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి మేము కూడా కలిసి చెప్పి, అయ్యా ఒక ఎస్సీ అభ్యర్థిని పార్టీలో లేకున్నా మాజీ ఎమ్మెల్యేను అడ్వాన్స్గా మేము చెప్పుకొని స్టేట్నే పెద్ద మెజార్టీ గెలిపించినాం. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి రాష్ట్ర రాజకీయాలను ఒక కొత్త పదవి, పెద్ద పదవి ఇప్పించాలని చెప్పి మనం చేస్తాం. అదేవిధంగా.
వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక కూడా మాకు ఒకటే చిన్న రిక్వెస్ట్, ఒకటే ఏంటంటే ఇప్పుడు మాకు ధర్మారెడ్డి కాల్వ ఏనాడు లేనటువంటి 10 ఏళ్ల నుంచి జరగని పని కూడా ఇవాళ ఎమ్మెల్యే గారు ఇవాళ దాదాపు ఒక
చేస్తాను. దాంతోపాటు నకిరేకల్ పెద్ద చెరువు ఉంది, తీసుకెళ్ళి మన మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి 100% అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధికి కలిసి నడుద్దాం, అభివృద్ధికి కలిసి సాగుదాం, అభివృద్ధికి ఐక్యంగా పోదాం, అభివృద్ధి కోసం కృషి చేద్దాం, అభివృద్ధి కోసం నిలబడదాం, అభివృద్ధి కోసం కష్టపడదాం, అభివృద్ధి కోసం చెమటోడుదాం, అభివృద్ధి కోసం రోజుకు 18-19 గంటలు కష్టపడదాం. ఇదే మన లక్ష్యం, ఇదే మన ఏజెండా, ఇదే మన ధర్మం అని చెప్పేసి, ఇదే మన నీతి అని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ నా కోసం దాదాపు 3 గంటలు లేట్ అయినా మీరంతా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా మీకు ఎల్లవేళలా నాకు తెలిసినటువంటి జ్ఞానం ప్రకారం ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలకు రుణపడి ఉంటాడు తప్ప ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయ నాయకుడికి ప్రజలు రుణపడి ఉంటారు. ఎందుకంటే 68,000 పైసలకు నాకు ఓట్లేసారు. వారందరికీ నేను సాయం పడకపోవచ్చు, వాళ్ళందరూ చేయకపోవచ్చు. అందుకనే ఎవరన్నా మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే కూడా వారికి నేనే రుణపడి ఉంటాను. తప్పకుండా బతికినంత కాలం నా చివరి రక్తం బొట్టు వరకు మీకోసమే, మీ మధ్యనే, మీతోనే నా ప్రయాణం ఉంటుంది. నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ప్లీజ్ దయచేసి మీరు కింద ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు.
ఆ పాట పెట్టండి అన్న,
ఎందుకంటే మొత్తం గంట గంటల ప్రోగ్రామ్ అయిపోతుంది.
ఆ పాట పెట్టాలి దయచేసి.
మల్లారెడ్డి రాజన్న సమర్పించు వేముల వీరేశమన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో అందిస్తున్న ఈ చిరుగీతం.
దయచేసి.
నా వెంట పరుగులు తీసినయో, ప్రతి ఒక్క గుండెను తట్టి లేపుతూ దండోరేసినయో, ఊరు వాడల్లు ఒట్టు పెట్టి.